అలా ఆదిం శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదంచెందుకరంబు క్రిందగుట ఆపై నాకరంబుంట మేల్. లక్ష్మీదేవి పరవశించిపోతుందట శ్రీ మహావిష్ణువు యొక్క చెయ్యి పడుతుంటే. ఆదిం శ్రీసతి కొప్పుపై, ఆయన ఆమె యొక్క కొప్పు మీద చెయ్యి వేస్తాడు తల మీద. ఆదిం శ్రీసతి కొప్పుపై తనువుపై ఆమె శరీరాన్ని తడువుతుంది ఆ చెయ్యి. అంశోత్తరీయంబుపై ఆమె యొక్క పవిట కొంగు పట్టుకుని ఆడుకుంటూ ఉంటాడు. అలా కూడా ఉంటుందా అండి? పవిట కొంగు పట్టుకుంటాడా అండి అంటే గజేంద్ర మోక్షణంలో పట్టుకోవాలా? అడిగదనని కడుబడ్డి జను అడిగిన తన మగడు నుడువడని నడయడగున్ బెడ్డబెడ్డ సిడిముడి దడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్నని ఆ రోజున పవిట కొంగు పట్టుకుని వెళ్ళిపోతున్నప్పుడు లక్ష్మీదేవి ఎంత తడబడిపోయిందో పోతన గారి పద్యంలో నిండకారాలు తిరిగి. కాబట్టి కొంగు పట్టుకుని ఆ రోజున వెళ్ళిపోలా. తన వెంటన్ సిరిలచ్చి వెంటన మరోధవ్రాతముందాని వెంక పక్షీంద్రుడు ధనకౌమోదికి శంఖచక్రనికాయంబును నారదుండు ధజనీకాంతుడు తా వచ్చి రొయ్యన వైకుంఠ పరంబునన్ కలుగువా రాబాల గోపాలము. కాబట్టి అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై ఆమె యొక్క పాదములను పట్టుకుంటూ ఉంటుంది ఆ చెయ్యి. అదేమిటండి పాదాలని పట్టుకోవడం ఏమిటి, భార్య కాళ్ళు పట్టుకోవడం ఉంటుందా అని అనుమానం ఉండొచ్చు. ఎంతవరకు సత్యం వదిలిపెట్టడం కానీ నంది తిమ్మన గారు పారిజాతాపహరణంలో చెప్పలా, జలజాతాసన వాసవాదిసుర పూజాభాజనం వైతనచ్చులతాంతాయుదు కన్న తండ్రి శరమచ్చో వామ పాదంబునన్ తొలగంత్రోచలతాంగి అట్లు యగు నాథుల్ నేరముల్ చేయ బేరలకంచెందిన కంతలెందు నుచిత వ్యాపారముల్ నేర్తురే. నను భవదీయ దాసుని మనంబున నెయ్యపు కింకపూని తాచిన అది నాకు మన్ననయ చెల్వగు నీపద పల్లవంబు మత్తను పులకాగ్ర కంటక వితానము తాకిన సొచ్చునంచు నేనని ఎద అలుకమానవు కదాయికనైన అరాళ కుంతలా అని సత్యభామ కిరీటాన్ని తన్నేస్తే రెండు కాళ్ళు పట్టుకోవాలా కృష్ణ భగవానుడి సత్యభామవి? కాబట్టి ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై అమ్మవారి బుగ్గలు పుణికే చెయ్యాలి. కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదంచెందుక రంబు క్రిందకుట లక్ష్మీదేవి ఒంటి మీద పడితే పరవశించిపోయేటటువంటి లక్ష్మీదేవి యొక్క పారవస్యానికి కారణమైన చెయ్యి కింద, పైన నా చెయ్యి, ఇంకేం కావాలయా గురువా? కాబట్టి కాదే రాజ్యము గిజ్జముంచటమే కాయంబు నాపాయమే. ఈ రాజ్యము గిజ్జము నా ప్రాణము నా శరీరము ఏదైనా పోని ఈ కీర్తి వదులుకోను ఇచ్చే. వారే రాజులు రాజ్యముల్ గెలువరే గర్భోన్నతిం పొందరే వారేరీ సిరి మూట కట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైనన్ కలదే శిబి ప్రముఖులం ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కెలు వరలం తలపరే ఈ కలమున్ భార్గవ. భాగవతంలో అద్భుతమైన స్థాయిని పొందినటువంటి పద్యం ఇది. రారే రాజులు కారే రాజులు రాజ్యముల్ గెలువరే గర్భోన్నతిం పొందరే ఈ భూమిని పరిపాలించాను పరిపాలించానన్న రాజులు ఎంతమంది వచ్చారు? ఏది ఒక్కడి పేరు లోకంలో గుర్తుందా? అందరూ భూమిపతులం అన్న వాళ్లే. ఎన్ని రిజిస్ట్రార్ ఆఫీసులో ఎంతమంది పేర్లు మారిపోయిందో గజం భూమి. కానీ ఏడి ఒక్కడున్నాడా? అందరూ వెళ్ళిపోయారు. కానీ ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారే, కీర్తి వహించినటువంటి వాళ్ళు, శివిచక్రవర్తి మొదలైన వాళ్ళు, వాళ్ళు శాశ్వతంగా మిగిలిపోయారు. గురువుగారు ఇవ్వడం గొప్ప, కాబట్టి నేను దాని వలన నా ప్రాణాలే పోనివ్వండి, వచ్చుగాకలేమి వచ్చుగాక జీవధనములైన చెడుగాక పడుగాక మాట మీరలేడు మానధనుడు. ఇచ్చిన మాట తప్పలేను, నాకున్న అభిమానం అటువంటిది, కాబట్టి ఇచ్చేస్తాను గురువుగారు. ఒరే నేను ఇవ్వద్దు ఇవ్వద్దంటే ఇచ్చేస్తాను ఇచ్చేస్తానంటున్నావు, ఇచ్చేస్తాను ఇచ్చేస్తానని నా మాట ధిక్కరించావు కాబట్టి నీకున్నటువంటి సమస్త వైభవము నశించిపోవుగాక. ఇది కదా బృహస్పతి చెప్పాడు. రాక్షస శరీరం తనుదోషం ఉంది, గురువుగారు ఎంత చెప్పినా వినకుండా గురువుగారి మాట తిరస్కరిస్తాడు. ఎప్పుడు తిరస్కరిస్తాడో అప్పుడు పోతుంది, అప్పటి వరకు నువ్వు ఓపిక పట్టన్నాడు. గురువుగారి మాట తిరస్కరించి ఆ నీళ్ల ధార పోసి దానం చేసేస్తున్నాడు మూడడుగులు. అయినా శిష్యుడి మీద ఆపేక్ష వదిలిపెట్టలేక ఆ పోస్తున్నటువంటి పాత్ర యొక్క తొండంలోకి అడ్డొచ్చి పడ్డాడు శుక్రాచార్యుల వారు. నీళ్లు పడకుండా, నీటి ధార పడితే కానీ దానం చేయడం కుదరదు, ఇదన్నమమా అని. నీరధార పడగ నీక అడ్డంబుగా కలచంద్రమాపగాను తెలిసి హరియుగావ్యునేత్రమట కుశగ్రమున పడవ ఏకనేత్రుడయ్యనతడు. చేతిలో దర్భల కట్టుంది బ్రహ్మచారి కదూ, ఏమిటి నీళ్లు పట్టలేదు ఏమిటి నీళ్లు పట్టలేదు అంటుంది వింధ్యావళి. ఉండమ్మా నేను చూస్తానని ఆ తొండంలో అడ్డం పడ్డ శుక్రాచార్యుల వారి కంట్లో గుచ్చుకునేటట్టుగా దర్భ పెట్టి ఒక్క పోటు పొడిచాడు వామనమూర్తి. ఇస్తానన్న వాడికి ఇవ్వకుండా అడ్డుపడితే ఉన్న కన్ను పోతుందంటారు. అందుకే ఆ దర్భ పెట్టి పొడిస్తే అప్పటి నుంచి శుక్రాచార్యుల వారు ఒంటికంటి వాడు అయిపోయాడు.